నడవలేకుండా ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ వీళ్ళే దగ్గరుండి తీసుకువెళ్ళి చైర్లో అయితే కూర్చోబెడతా వచ్చారు ప్రోగ్రాం కాడ. ఈ ప్రోగ్రాంలోకి పెద్ద పెద్ద వాళ్ళు కూడా పాల్గొన్నారు. వీళ్ళందరినీ బాగా రిసీవ్ చేసుకున్నారు మా సార్ వాళ్ళు అయితే. ఇంకా మా సార్ అయితే రావాల్సిన చట్టాలు, కావాల్సిన పథకాలు వీటన్నిటి గురించి అయితే బాగా స్పీచ్ ఇచ్చారు పెద్దవాళ్ళందరి ముందర.
అదేవిధంగా మనకు
ఇంకా వచ్చిన పెద్దవాళ్ళు కూడా మీకు రావాల్సిన చట్టాలు, పథకాలు తొందరలోనే అమల్లోకి వస్తాయని అందరి ముందర చెప్పడం అయితే జరిగింది.
తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇంకా మా అన్న వాళ్ళు, మా మామ, మా బావ అయితే వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు అయితే పెడుతున్నారు. ఇది నాకు వచ్చిన first award. Hello friends, welcome back to our channel. Matter ఏంటంటే మేమందరం కలిసి ఒక ప్రోగ్రామ్ అయితే అటెండ్ అయినాము. ఈ ప్రోగ్రామ్ జరుపుతున్నది మా సార్ వాళ్ళు. మా సార్ కాల్ చేసి చిన్న హెల్ప్ చేయండి వచ్చి అంటే ఇంక అందరం వెళ్ళాము. ప్రోగ్రామ్ జరిగేదేమో న్యూ ఆంధ్ర ఫంక్షన్ హాల్లో. ఈ ఫంక్షన్ హాల్ వచ్చి మేము ఉండే కాడ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ లేదా ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది డిస్టెన్స్.
ఆడిషాలు మర్చిపోయినా. షార్ట్ ఫిలింగ్.
ఇంకా ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ ప్రోగ్రామ్ పేరు వచ్చి విభిన్న ప్రతిభావంతుల సేవా సంఘము, అంటే హ్యాండిక్యాపర్స్ వాళ్ళ ప్రోగ్రాము.
వాళ్ళందరూ కూడా ఒక్కసారి స్టేజ్ వద్ద
కొంతమంది అయితే వచ్చున్నారు ఈ ప్రోగ్రాంలోకి, ఇంకా చాలా మంది అయితే వస్తున్నారంట. అట్లే వీళ్ళందరికీ అవార్డులు ఇచ్చేది కూడా ఉన్నదంట. అందుకే అక్కడ అందరూ నేమ్ ఇచ్చి అయితే వెళ్తున్నారు. ఎవరెవరు అవార్డులు గెలుచుకున్నారో వీళ్ళందరూ.
ఆర్గనైజ్ చేస్తున్నారు. కొంచెం వీల్చైర్ చూడాలి, వీల్చైర్.
ఇంకా మా వాళ్ళు అయితే బాగా హెల్ప్ చేసినారు. మా అన్న కానీ, మా మామ కానీ, మా బావ కానీ వీళ్ళందరూ అయితే నడవలేకుండా ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ వీళ్ళే దగ్గరుండి తీసుకువెళ్ళి చైర్లో అయితే కూర్చోబెడతా వచ్చారు ప్రోగ్రాం కాడ. ఇలాంటి వాళ్ళకి మనం హెల్ప్ చేయకపోతే ఇంకెవరు చేస్తారో మీరే చెప్పండి. ఇంకా మా వాళ్ళు అయితే దగ్గరుండి మొత్తం వీళ్ళే చూసుకున్నారు, కోపగించుకోకుండా వాళ్ళకి ఏం కావాలో అన్నీ తెచ్చిస్తా ఉన్నారు. ఒక్కసారి ఈ అంకుల్ ఫేస్లో చూడండి ఎంత హ్యాపీనెస్ ఉన్నదో. మీ అందరినీ దేవుడు చల్లగా చూస్తారు నాయనా అని దీవించాడు ఈ అంకుల్ మమ్మల్ని. నేను ఈ వీడియో తీసింది దేనికంటే ఈ వీడియో చూసైనా హెల్ప్ చేస్తారని వీడియో తీశాను. ఇలాంటి వాళ్ళకి సహాయం చేస్తే మనకు మంచిది, అట్లా వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మాకు కూడా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారని వాళ్ళకి కొంచెం భరోసా వస్తుంది. అందుకు హెల్ప్ చేయండి అందరికీ. నా నుంచి సజెషన్ ఏంటంటే హ్యాండిక్యాపర్స్ వాళ్ళకి, పెద్దవాళ్ళకి, అంటే మన తాత అవ్వ ఏజ్ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయండి. వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా?
అలా మనం అందరం ఉంటున్నాము కాబట్టి ఏదో ఒక తేదీన.
ఇంకా అట్లే టీ కూడా సర్వ్ చేశాము మేమందరం కలిసి, నేను, మా బావ, మా అన్న, మేమందరము. ఇంకా మా వాళ్ళైతే ఏమే కానీ కోపగించుకోకుండా దగ్గరుండి వీళ్ళే చూసుకుంటా ఉన్నారు మొత్తము. ఎవరికి ఏం కావాలో వెళ్ళి వీళ్ళే తెచ్చిస్తా ఉన్నారు.
ఇంకా మా సార్ అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాడు. ఈ ప్రోగ్రామ్ ఎందుకు పెట్టినాము ఏమి అని వీటన్నిటి గురించి అయితే స్పీచ్ అయితే ఇస్తున్నారు.
తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాజంపేటలో కూడా మేము విభిన్న ప్రతిభ అయినా సరే మా యొక్క వంతుగా కృషి చేసే ప్రయత్నం ముందుకు సాగుతూ ఎంతో మంది ఆ టైం కరోనా టైంలో కూడా మేము ఆహార పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మురళి సుబ్రహ్మణ్య గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇంకా వీళ్ళందరూ చేసిన మంచి పనుల గురించి కానీ లేదా సేవల గురించి కానీ వీటన్నిటి గురించి అయితే స్పీచ్ అయితే ఇస్తున్నారు.
చేయడం జరిగింది. అనంతపురంలో స్పందన ఆర్గనైజేషన్ ద్వారా మేము కూడా చాలా సేవలుగా అనాథ సేవలుగా అంత్యక్రియలు చేశాం. కరోనా టైంలో పీ త్రీ కిడ్స్ అని చెప్పేసి, పూర్ పీపుల్ ప్రొవిజన్ అని చెప్పేసి వాళ్ళకు కూడా మేము కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. సమయాభావం లేదు కాబట్టి అతిథులు మన్నించాలి.
ఓ పక్క వాన అయితే ఫుల్గా పడుతుంది. ఇంకా టూ డేస్ వరకు వాన ఫుల్గా ఉన్నదంట. ఈ ప్రోగ్రాంలోకి పెద్ద పెద్ద వాళ్ళు కూడా పాల్గొన్నారు. వీళ్ళందరినీ బాగా రిసీవ్ చేసుకున్నారు మా సార్ వాళ్ళు అయితే. ఇంకా వాళ్ళు చేసిన గొప్ప గొప్ప పనుల గురించి కానీ వాళ్ళకి కావాల్సిన న్యాయం గురించి మొత్తం అయితే స్పీచ్ ఇస్తున్నాడు. ఇంకా మా సార్ అయితే రావాల్సిన చట్టాలు, కావాల్సిన పథకాలు వీటన్నిటి గురించి అయితే బాగా స్పీచ్ ఇచ్చారు పెద్దవాళ్ళందరి ముందర.
అదేవిధంగా మనకు రాజంపేటలో ఒకటి ఒక హ్యాండిక్యాప్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయాలని గౌరవమైన ప్రభుత్వం వారికి వచ్చిన రాజసారి గారికి పెద్దవాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక టీటీసీ సెంటర్ అనేది ఏర్పాటు చేయాలి. టీటీసీ ఎందుకంటే ఈ యొక్క టీటీసీ సెంటర్ ఏం చేస్తుందంటే మాకు విభిన్న వాళ్ళ యొక్క ఏదైతే వాహనాలు ఉన్నాయో వాటిని తయారు చేయడానికి, పరికరాలు తయారు చేయడానికి సెంటర్ ఉంది. ప్రస్తుతం అది కర్నూలులో పోతాం. మాకు కూడా ఒక సెంటర్ ఏర్పాటు చేస్తే కొంతమందికైనా మనము జీవనోపాధి కల్పించవచ్చు అనే నా ఒక ముఖ్య ఉద్దేశం అని సార్ గారిని కోరుతున్నాను. ఎందుకంటే ఎంతోమంది దివ్యాంగులు చదువుకొని చదువుకొని జాబ్స్ రాకుండా ఇబ్బంది పడుతున్నారని తెలిసిన ఉదాహరణకు నేనే ఎంఏపీడి జాబ్ రాలేదు, కానీ స్వయంశక్తితో స్వయంపాధితో నేను ముందుకు ముందుకు సాగుతున్నాను. అదేవిధంగా అందరూ అందరూ అదేవిధంగా ఉన్నారు కదా, కొంతైనా మనం ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఇంక వచ్చిన పెద్దవాళ్ళందరికీ మా సార్ వాళ్ళు అయితే దగ్గరుండి మంచిగా సత్కరించారు.
కృష్ణ అన్న సహకారంతో కడపలో ఉన్నట్లుగా రాజంపేట
ఇంక వచ్చిన పెద్దవాళ్ళు కూడా మీకు రావాల్సిన చట్టాలు, పథకాలు తొందరలోనే అమల్లోకి వస్తాయని అందరి ముందర చెప్పడం అయితే జరిగింది.
తీసుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
మా సార్ వాళ్ళు అయితే భోజనాలు కూడా అరేంజ్ చేస్తున్నారు అందరికీ. ఎక్కడెక్కడి నుంచో వచ్చింటారు కాబట్టి అందుకని అందరికైతే భోజనాలు కూడా అరేంజ్ చేస్తున్నారు. ఇంకా మా అన్న వాళ్ళు, మా మామ, మా బావ అయితే వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు అయితే పెడుతున్నారు.
ఈ రోజు వీళ్ళందరికీ భోజనాలు పెట్టినందుకు మా అన్నలు, మా బావ, నేను, మా మామ మేమందరం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇంకా ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు, ఈ ప్రోగ్రాంలోకి మమ్మల్ని పిలిచినందుకు మా సార్ వాళ్ళకైతే thanks అయితే చెప్తున్నాను. Thank you so much sir. ఈ అంకుల్ని చూడండి, నడవలేకుండా ఉన్న వాళ్ళకి ఇతనే దగ్గరుండి భోజనం తీసుకువెళ్ళి ఇస్తున్నాడు. ఇంకా అందరూ తినేసి వెళ్ళిపోయిన తర్వాత మేమందరం కూడా కూర్చొని తిన్నాము అందరం కలిసి. మా సార్లు ఎవరో మీకు చెప్పలేదు కదా, మా మామ పక్కన ఉన్న సారు, అక్కడ కూర్చొని ఇద్దరు సార్లు మాకు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ట్యూషన్ చెప్పిన సార్లు. వీళ్ళ కాడే మేము చిన్నప్పటి నుంచి చదువుకుంటూ వచ్చాము టెన్త్ క్లాస్ వరకు. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు మాకు అందరికైతే అవార్డులు ఇప్పించారు మా సారు వాళ్ళు. ఇది నాకు వచ్చిన ఫస్ట్ అవార్డు. అలా ఈరోజు మేమందరం కలిసి ఒక మంచి పని అయితే చేసినాము. కొంచెం సపోర్ట్ చేయండి మామ. ఓకే మరి ఉంటాను.